రైతు సంక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతులకు, పేద ప్రజలకు అండగా ఉండేందుకు వివిధ పథకాలు ప్రవేశపెడుతున్నారని వైసీపీ నాయకులు పేర్కొన్నారు. Gajuwaka వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ వర్షాధార భూములకు వైయస్సార్ జలకళ పథకం వరం లాంటిదని పేర్కొన్నారు. రైతులకు అండగా ఉండేందుకు ప్రభుత్వం తొమ్మిది గంటల పాటు నాణ్యమైన విద్యుత్తును సరఫరా చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ వార్డు అధ్యక్షులు, నాయకులు పాల్గొన్నారు.
నా పేరు ఎన్నేటి రమణ, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి బృహత్తరమైన కార్యక్రమం నిన్న ఆ కార్యక్రమం మీద Gajuwaka నియోజకవర్గంలో ఈ యొక్క ప్రెస్ మీట్ అనేది Gajuwaka నియోజకవర్గం లే ముఖ్య లీడర్లు, మహిళా సోదరీమణులు అందరూ కలిసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అనేక పథకాల్లో ఇది కూడా ఒక ముఖ్యమైన పథకం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరూ ఎంతో సుఖ సంతోషాలుగా మరి వాళ్ళు చాలా సంతోషంతో ఉన్నారు. మహానాయకుడు చేసినటువంటి ఇలాంటి కార్యక్రమం మాకు చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఉపయోగ కార్యక్రమం ఇప్పటికీ చాలా చేసి ఉన్నారు కాబట్టి మా జీవితాంతం కూడా రుణపడి ఉంటామని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు Gajuwaka నియోజకవర్గంలో నాగిరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ Gajuwaka నియోజకవర్గంలో మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలియజేయాలని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏదైనా అలాంటి నాయకుడు చేసే ఏ కార్యక్రమం కూడా ఇటు మహిళలకు కానీ ఇటు దేశంలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ముఖ్య మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు చేసినటువంటి సేవలు మరి అంత ఎంత కాదు. అదేవిధంగా ఈరోజు భారతదేశంలో నలుమూలలా కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని మెచ్చుకుంటూ ఈయన చేసినటువంటి డేరింగ్ స్టెప్ ఇంత ఇదిగా ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఏదైతే మేనిఫెస్టోలు ఇచ్చినా అదేవిధంగా ఈరోజు అందరికీ కూడా సాయం చేయడానికి ముందు ఉన్న నాయకుడిగా పేరు పొందిన నాయకుడు. అలాంటి నాయకుడు పది కాలాల పాటు ఉండాలని చెప్పేసి ఈరోజు మహిళలు కానీ ఈరోజు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేద కుటుంబాలు, బిలో పవర్టీ పీపుల్ కూడా అందరూ ప్రార్థనలు చేస్తున్నారు. అలాంటి నాయకుడు మాకు కావాలి, ఒక అన్నగా, ఒక మామగా. ఎందుకంటే ఇలాంటి నాయకుడి వల్ల ఈరోజు ఎంతో సుఖ సంతోషాలతో మేము ఉన్నాం. ఇలాంటి నాయకుడు ఉంటే మేము ఇంకా ఎంతో ధైర్యంగా బతకగలమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
నా పేరు పల్లా చింతలండి. Gajuwaka నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను. ఈరోజు నాగిరెడ్డి గారు శాసనసభ్యులుగా ఆదేశాల మేరకు వాళ్ళు Gajuwaka నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో ఏదైతే నిన్న జరిగిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైయస్సార్ జలకళ అనే కార్యక్రమాన్ని చేపట్టారో దాంతో పల్లెలన్నీ కూడా ఎంతో ఆనందంగా ఈరోజు కలకలలాడుతూ మంచినీరు బోరుబావుల ద్వారా పంట పొలాలకి బీడు భూములు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి నీళ్ళు అందుతున్నాయంటే వాళ్ళ సంతోషానికి అయితే అవధులు లేవు. ఎందుకంటే సీఎంగా చాలామంది హామీలు ఇస్తూ ఉంటారు. ఆ ఏదో చేస్తే ఆఖరి సంవత్సరంలో ఎంతో కొంత చేస్తారు తెప్పించి ఒక సంవత్సరం అయిన వెంటనే ప్రతి ఒక్క దాని మీద ఈ సంవత్సర కాలంలో అనేక రకాలుగా ఇటు మహిళలకు సంక్షేమ కార్యక్రమాలు కానీ అటు అన్ని అన్ని కార్మిక సంఘాలకు కూడా ఈరోజు అండగా ఉంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీ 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 ద్వారా మేమందరం కూడా హ్యాట్సప్ చెప్తున్నాం.
జలకళ కదా. ఈరోజు Gajuwaka శాసనసభ్యులు ఆదేశాల మేరకు, నాగిరెడ్డి గారి ఆదేశాల మేరకు, ఎన్నేటి రమణ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సిపి జలకళ అనే మీటింగ్ పెట్టబడింది. ఇక్కడికి విచ్చేసిన నా తోటి సోదరిమణులందరికీ, అలాగే నా అన్నదమ్ములకి, అలాగే మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రోజు రోజుకి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్క ఒక్కొక్కటి విడుదల చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మేము చాలా ఆనందపడుతున్నాం. ఈరోజు టీడీపీ హయాంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క మహిళ ఎన్నో కష్టాలు పడి ఎంతో బాధలు పడేవారు. ఈరోజు ప్రతి మహిళ మాకు ఎవరున్నారని చెప్పుకుంటే మాకు జగన్ అన్న ఉన్నారు, లేకపోతే జగన్ మామయ్య ఉన్నారు, లేకపోతే జగన్ జగన్ అన్న ఉన్నారని కాళ్ళు ఎగరేసుకొని ఈరోజు చెప్పుకునే పరిస్థితిలో మేము ఉన్నాం. ఈరోజు పదివేలకి మాకు జగన్మోహన్ రెడ్డి గారే పది తరాల పాటు కూడా మాకు జగన్మోహన్ రెడ్డి గారే సీఎం కావాలని, ఇంకా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసి జనాలందరూ ఇంకా తెలంగాణ రాష్ట్రంలో ఎలాగైతే ఆపోజిట్ సీఎం లేరు, అలాగే ఇక్కడ కూడా ఈ రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పోటీ ఉండకూడదు. జై జగనన్న.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి వైయస్సార్ జలకళ అనే కార్యక్రమాన్ని Gajuwaka నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో సోదరులు బీసీ సెల్ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి ఎన్ఏ రామన్ గారి అధ్యక్షతన, మరి ముఖ్యంగా Gajuwaka నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దల పూజ్యులు ఎమ్మెల్యే నాగిరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. రాష్ట్రంలో హామీలు ఇచ్చినవే కాకుండా హామీలు ఇవ్వనివి కూడా ప్రతి పేదవాడికి, ప్రతి రైతన్నకి కూడా ఆ యొక్క మేలు జరగాలని, మేలు పొందాలనే ఉద్దేశంతో ఏనాడు ఏ ముఖ్యమంత్రి డెబ్బై సంవత్సరాల రాజకీయ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇలాంటి ఆలోచన ఎవరికి కూడా రాలేదు. ఎందుకంటే పల్లపు భూమిలో అంటే పల్లపు నీరు వస్తుంది, అదే నదుల నుంచి నీరు వస్తుంది, పల్లపు నీళ్ళు వర్షాల్లో కూడా పల్లపు నీరు నిల్వ ఉంటుంది. అదే మెట్ట భూముల్లో నీరు అనేది ఎక్కడ ఉండదు కనుక మెట్ట భూమి కూడా పంటకు రావాలని చెప్పి ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఆలోచన పెట్టి రెండు లక్షల బోర్లు ముందుగా వేసి ఎక్కడెక్కడైతే మెట్ట భూములు ఉన్నాయో అన్ని మెట్ట భూములు కూడా పంట పండించే విధంగా, మెట్ట భూమి అంటే మీ రూలుగా పేదవాడు, పేదవాళ్ళకే ఎక్కువ మందికి మెట్ట భూములు ఉంటాయి. ఆ పేద రైతు కూడా ఈరోజు ధనిక రైతు అవ్వాలంటే కంపల్సరిగా ఆయన కూడా పంట పండించుకోవాలంటే భూమిలో నీరు ఉండాలి కనుక అదే నీరు ఇచ్చి, అదేవిధంగా ఉచిత విద్యుత్తునిచ్చి ఈరోజు అనేక రకమైనటువంటి రైతులకి మేలు జరిగే విధంగా కార్యక్రమాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్య ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న రాష్ట్రంలో చేస్తున్నటువంటి మిగతా రాష్ట్ర వాళ్ళు కూడా అనేక రకమైన ఈ పథకాలను చేస్తున్న జగన్మోహన్ రెడ్డి అతి పిన్న వయసులోనే ఇంత చక్కని ఆలోచించి వచ్చేస్తున్నా అని చెప్పి కొన్ని రాష్ట్రాలు కూడా ఈయన తాలూకా నినాదాల్ని, ఈయన తాలూకా చేస్తున్న కార్యక్రమాల్ని పరిగణలో తీసుకుని వాళ్ళు కూడా పెట్ట ప్రవేశపెట్టడానికి కూడా చేస్తున్నారంటే ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ద్వారా మనకు కూడా గర్వం. ఎందుకంటే మన ముఖ్యమంత్రి అంత పేరు ప్రఖ్యాతలతో వెళ్తున్నప్పుడు మన రాష్ట్ర ప్రజలు కూడా అంతే ముఖ్యంగా అంత పేరు ప్రఖ్యాతలు వస్తే మంచి జరుగుతుంది. కానీ
నా పేరు ఆశా పర్యటన అండి, అరవై ఆరో వార్డు వైఎస్ఆర్సీపీ మహిళ. ఈరోజు జగన జగనన్న సీఎం అయ్యి మాకు చాలా గర్వకారంగా ఉందండి. ఇప్పటికి రెండు సంవత్సరాల దగ్గర అవుతుంది. ఆయన వచ్చిన కాడి నుంచి ఎనలేని ఏ సీఎంని మేము చూడలేదు, లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నామండి. అలాగే తరతరాలకి ఆయన ఉండాలని మేము కోరుకుంటున్నాం. అంతేకాదు, బడుగు బలహీన వర్గాలందరికీ అన్నిటికీ ఒక కొడుకు, ఒక తమ్ముడు, ఒక నాన్న, ఒక అన్న, అన్ని విధాలుగా అన్ని పాత్రలు పోషించిన ఏకైక వ్యక్తి మన జగన్ సీఎం, మన జగన్మోహన్ రెడ్డి గారండి. అదేవిధంగా అమ్మఒడి, ఆటో డ్రైవర్లకి ఈరోజు బోర్వెల్స్ కోసం మాట్లాడుకోవాలండి మనం. ఈరోజు బోర్వెల్స్ మెట్ట భూమిలో వేశారు. అది ఎంత అరుదైన విషయం ఒకసారి గుర్తించండి. ఎనలేని సీఎం, ఎప్పుడు ఏ సీఎం చేయలేనిది ఈరోజు మెట్ట భూముల్లోని వేసి బోర్వెల్ వేసి పంటలు పండించాలి అనే ఒక ఆలోచన రావడం చాలా గర్వకారమైన విషయం అండి. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఎల్ల వేళలా ఉండాలని కోరుకుంటున్నాం అండి ఆ భగవంతుడికి. ఓకే.